Hi friends, ముందుగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే ఈరోజు వీడియో వచ్చి ఏంటంటే మా డాబా మొత్తం నల్లగా అయిపోయింది ఫ్రెండ్స్. అయితే మా ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నాడో మీకు చూపిస్తా చూడండి.
బ్లీచింగ్ వేస్తాం, బ్లీచింగ్ చేస్తాం.
ఏం చేస్తున్నావు? ఇగో మా డాబా అంతా నల్లగా అయిపోయింది.
ఇప్పుడు మొత్తం పెయింట్ వేసి ఇచ్చారు.
అయితే ఇప్పుడు
ఇంటి ఓనర్ మాకు మొత్తం నీట్గా పెయింట్ వేసి అయితే ఇచ్చారనమాట. ఎందుకంటే మొత్తం వైట్గా కూల్స్ ఇది. మేము వచ్చాక మొత్తం వాటర్ ఎక్కువ, వర్షాలు పడి మేము వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది కాబట్టి మొత్తం పెయింట్ పాడైపోతుంటే దాన్ని కొంచెం నీట్గా క్లీన్ చేద్దామని చెప్పేసి బ్లీచింగ్ అయితే వేస్తున్నాం అనమాట.
బీచింగ్ కింద నల్లగున్న చాట వేయాలి, తెల్లగున్న చాట కాదు.
మొత్తం వేస్తాను నేను, మొత్తం వేస్తాను.
ఎలా వేస్తున్నాడు కింద నల్లగుందేమో అక్కడ,
కింద చూపించాను
ఇక్కడ వేస్తున్నారు మధ్యలో.
మొత్తం. ఇదిగో చూడు, ఇదిగో ఇదిగో చూడు, ఇది కనబడుతుందా నీకు? మురికి చూసావా? అది కూడా పోయిద్ది.
బట్టల మీద వేసుకుంటున్నాడు.
ఇది చూసుకోకుండా పడింది. ఇదంతా వేసి నీట్గా అయిపోద్ది,
మొత్తం మా డాబా అంతా నల్ల నల్లగా అయిపోయింది వర్షానికి. మట్టి పై మట్టి అంతా కిందకి వచ్చి వాటర్ కట్టకుండా బీచింగ్ చల్లుతున్నా.
మొత్తం వచ్చేసింది బయటికి.
ఆ వాటర్తో పాటు బీచింగ్ కూడా వెళ్ళిపోతుంది.
ఇప్పుడు ఇది కాళ్ళు ఏమన్నా పొక్కిపోతుందా?
ఏమవదు, యాసిడ్ కాదు, జస్ట్ బీచింగ్ అంతే.
ఓకే, నువ్వు చూడు ఎంత మురికి వస్తుంది చూడు అసలు. ఇప్పుడు ఇది వేసి చీపురుతో రుద్దాలన్నమాట.
సందులే
అందులో వద్దు
ఏసీ వాటర్ అంతా అక్కడ స్టాక్ అయిపోయి నాసు పట్టేసింది బాగా.
ఇంకా.
అక్కడ
ఇక్కడ వేసామంటే ఈ వాటర్ అంతా వచ్చి ఇప్పుడు మొత్తం ఇదంతా అయిపోయింది, క్లీన్ అయింది చక్కగా.
మొత్తం ప్యాకెట్ అంతా అవగొట్టేసా. అసలు నల్లగున్న చాట ఇలా.
ఇదంతా మనం చేస్తాం. ఇప్పుడు ఏం చేస్తానంటే చీపురుతో రుద్దుతా చూడండి మొత్తం నీట్గా. నాకు ఇలా నల్లగా ఉన్న ఇల్లంతా నీట్గా లేకపోయినా చిరాకు.
ఎప్పుడు పంచేయి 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 అని చెప్తాడు, ఇల్లు నీట్గా ఉండాలని.
చూడు మురికి చూపి
ఇగోండి ఫ్రెండ్స్, ఇవాళ సండే మా ఇంట్లో డాబా క్లీనింగ్.
మొత్తం నీట్గా చెయ్యాలి. పిల్ల తిరుగుతుంది, ఇదంతా మురికి మురికిగా ఉంటే బొడ్డదే బొడ్డమ్మాయి
ఇప్పుడు ఈ డాబా అంతా నీట్గా కడిగేది వాళ్ళ అమ్మాయి కోసం,
అంతేగా.
కూతురు కోసం తండ్రి ఎంత కష్టపడుతున్నాడు.
చూడు మురికి చూడు అసలు.
కూతురు పాపం కింద కూర్చుంటుంది, కాళ్ళు నల్లగా అయిపోతున్నాయని డాబా మొత్తం బీచింగ్ వేసి చక్క నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ నిచ్చెన ఉండేది ఫ్రెండ్స్, అయితే ఆ నిచ్చెన తీసేసి ఇదిగో ఈ సందులో ఇలా పెట్టేశాడు. జెషి పడిపోద్దని నిచ్చెన ఎక్కుతుందని. అయిపోయింది అప్పుడే.
చెప్పాలి నీకు అయిపోయిందని. ఇప్పుడే అయిపోవాలి, ఇప్పుడే మొదలైంది.
అప్పుడే ఆవేశం వచ్చేసింది.
అలవాటు లేని పనులు చేస్తా ఆవేశం నాకేమో.
పొట్ట తగ్గించాలి అందుకే.
అందుకే ఈ పని చేస్తా.
నీట్గా ఆ నలుపు పోవాలి.
ఇదే పోయి పాకుడు ఇది బాగా పట్టింది.
ఏది నల్లగా అయిపోయింది వర్షాలు పడి.
ఇదిగో
ఎంత క్లీన్ చేస్తున్నావు, ఇదంతా నల్లగా అయిపోయింది. ఇక్కడ బ్లీచింగ్ వేసి
ఇదే
నేను రుద్దుతా ఇటు అంతే. సగం సగం పనులు.
సగం సగం కాదు, ఒక 5 మినిట్స్ నువ్వు, 5 మినిట్స్ నేను అలాగా.
ఇలా రెండు చేతులతో పట్టుకొని
ఇటు చూడు,
ఇలా కాలేసి రుద్దితే చాలు, మనం ఓ శ్రమ పడక్కర్లా.
నా కాలు మీద ఎక్కువ పడింది ఇది. మొత్తం నీట్గా చేసి చూసావా, ఇదిగో వైట్గా ఇచ్చేసింది అప్పుడే. ఇంకా ఉంది, వాటర్ వదులుతున్నా.
వద్దు వద్దు అసలు రుద్దలా.
ఇదిగో ఇటు కూడా ఉంది ఇంకా.
పెయింట్ వేయించుకోవాలంటే మళ్ళీ ఎన్ని లీటర్లు పడుతుంది?
ఇది సెమ్ అంటే సున్నంలో ఉంటుంది ఇది. కేజీలు ఓ 10 పట్టిద్ది. 10 తెలీదు.
అదెంత వచ్చేసాను చేసేసి.
ఎందుకంటే అప్పటికి నల్లగా అయిపోద్ది కదా, అందుకని.
అప్పటికి ఆంటీ వాళ్ళు వచ్చేప్పటికి వేపిస్తాం.
ఏమి చేస్తే
మొత్తం చూడు అసలు ఎట్లా అయిపోయింది అది.
వర్షాలు పడి
వాటర్ ఉండిపోయి ఈ నేల ఒక లెవెల్లో లేదు, ప్లెయిన్గా ఎత్తు పల్లాలు ఎత్తు పల్లాలుగా ఉంది.
స్లాబ్ అలా వేసారు.
స్లాబ్ పైన ప్లాస్టింగ్ అలా చేశారు. ఇది ఇక ఇక్కడ చూడు, మళ్ళీ ఏదో ఇక్కడ పైప్ వచ్చింది, ఏదో ఇది పగుళ్ళు వచ్చేసింది. మళ్ళీ ఇక్కడ ఎత్తుగా ఉంది బాగా. ఇక్కడే బాగుంది యశోద, అక్కడ నుంచి వాటర్ వచ్చేసి కదా.
రుద్దులా పాపం
మరి ఇప్పుడు ఏదో అన్నావు సగం పని, ఇటు నేను రుద్దేస్తా లేకపోతే
కాలు నొప్పి వచ్చేస్తుంది. రుద్దా ఎంత రుద్దినా అంతే, మళ్ళీ సాయంత్రం వర్షం వస్తుంది అంతా అంతే. లాస్ట్లో ఇంకా ఏం చేసుకోవటం,
పెయింట్
జనవరిలో ఏం చేసుకుంటే సంక్రాంతికి. ఇక్కడ రుద్దామా?
రుద్దే కానీ ముందే ఇంకంతే, అది చాలా సేపు రుద్దే అది, ఇక అది పోట్ల.
వాటర్ ఉండిపోయి ఇక్కడ ఏమన్నా ఎంత నాసుగా ఉందని
ఇది మామూలుగా రుద్దిన పోయిద్ది అది. ఇవాళ మొత్తం బిల్డింగ్ అంతా నాతో కడిగించిందనమాట యశోద. ఏ యశోద, ఏమైంది?
కొట్టడానికి.
నన్ను కొట్టిద్దంట సీపీతో కోసం ఫోటో దిగంటే మా ఆయన కొడతానికా అంటుంది. ఎంతసేపు కొడదామనే మొగుల్ని. Okay bye.
Bye.
అది నేను అంత నల్లగా ఉంది అక్కడ వాటర్ కాదు, ఇటుకరాయలు పెట్టారుగా అందుకనే.